హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు నేను క్యాప్సికమ్ రైస్ చేస్తున్నాను చూడండి. నేను చేసినట్టు చేస్తే ఒక ముద్ద కూడా వదలకుండా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, క్యాప్సికమ్ తిన్నోళ్ళు కూడా నేను చేసేటట్టు చేయండి, అసలు ఒక ముద్ద కూడా వదలకుండా తింటారు. క్యాప్సికమ్ అంటే కొంతమంది తినరు కదా, ఇట్లా నేను చెప్పినట్టు నేను ఎలా చేస్తున్నానో మీరు అలా చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తిన్న వాళ్ళు కూడా ఎక్సలెంట్గా తింటారు. చూడండి, అలాగే కొద్దిగా పచ్చిబట్టనాలు తీసుకున్నాను. నేను చెప్పినట్టు చేయండి. చూడండి, క్యాప్సికమ్ రైస్ కావాల్సినటివి, గ్రీన్ క్యాప్సికమ్ రైస్కి కావాల్సినవి చూడండి. ఒక ఎర్రగడ్డ అయితే నేను బాగా సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆరు తెల్లగడ్డలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, కొద్దిగా పచ్చిపట్నాలు తీసుకున్నాను. క్యాప్సికమ్ అయితే ఒకటి తీసుకున్నాను. టమాటా ఒక పెద్ద సైజు బాగా ఎర్రగా మాగిండేది ఒక టమాటా తీసుకున్నాను. చూడండి, వీటన్నిటిని నూనెలో వేయించుకోవాలి. చూడండి, పెనం పెట్టుకున్నాను. నూనె వేసుకొని ఇందులో నూనె బాగా కాగింది. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా ఉద్దిబ్యాళ్ళు వేసుకున్న, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, అలాగే తెల్లగడ్డ ముక్కలు. చూడండి, కొద్దిగా అయితే రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నా. నేనైతే ఇందులో పచ్చిమిరపకాయ వేయలేదు. ఇది బాగా వేగిన తర్వాత చూడండి, తిరగవాత బాగా అంతగా వేయకుండా మీడియంగా వేగాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. తర్వాత చూడండి, క్యాప్సికమ్ పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నా. టమాటా అంతగా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేస్తే చాలు. అది వేసి బాగా వేయించుకోవాలి.
చూడండి, వాటర్ అనేది వేయకూడదు. వాటర్ వేయడం వల్ల మనకు ఫ్లేవర్ పోతుందండి. వాటర్ వేయకూడదు. ఇలాగే వేయించుకోవాలి బాగా నూనెలోనే. నూనె ఒకవేళ తక్కువగా ఉందనుకుంటే మనము నూనె ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. చూడండి, బాగా ఎర్రగా వేయించుకోవాలి ఇవి వీటిని. నేనైతే ఇంకా ఇందులో మసాలాలు ఏమి యాడ్ చేసుకోలేదు. చూడండి, అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది క్యాప్సికమ్ ఫ్లేవరు. ఉప్పు కూడా వేసుకోలేదు నేను ఇంకా. ఉప్పు సాల్ట్ వేసుకోండి. ఉప్పు అయితే రాళ్ళుప్పు కరగదు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి చూడండి ఇలా బాగా ఉడికేటప్పుడు అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూడండి, అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇది బాగా వేగాలి. ఇందులోకి మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా వేగిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్లోనే మసాలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మాడిపోతుంది. ఇది బాగా ఉడికి బాగా వేగిన తర్వాత యాడ్ చేసుకుంటే మనకి ఆ మసాలాలు కొద్దిగా బాగా పట్టి చాలా టేస్ట్ బాగుంటుందండి. లేదంటే పొళ్ళు కదా మనం వేసేది మసాలా పొళ్ళు అవన్నీ మాడిపోతాయి. నేనైతే ఇంకా ఏం యాడ్ చేసుకోలేదు, అల్లం పేస్ట్ సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకున్నా, ఎందుకంటే ఉప్పు పట్టాలి కదా అందుకోసం. చూడండి, నేనైతే లైట్గా పసుపు పొడి తీసుకున్నా, గరం మసాలా కొద్దిగా తీసుకున్నా, చాట్ మసాలా కొద్దిగా, అలాగే ధనియాల పొడి అయితే ఒక స్పూన్ తీసుకున్నా. చూడండి చూడండి మనకైతే బాగా దగ్గర పడ్డాయి, బాగా వేగినాయండి మొత్తము అన్ని మెత్తగా. చూడండి, మసాలాలన్నీ ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. మా పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, మా పెద్ద పాప, అందుకోసమే అల్లరి చేస్తున్నారు. చూడండి చూడండి నేనైతే కారం లాస్ట్లో వేసుకుంటున్నా, ఎందుకంటే మాడిపోతుందేమో అని. కారం వేసేసి నీట్గా కలుపుకుంటున్నా.